టాలెంట్ చేసుకోండి.
డబుల్ బెడ్రూమ్ ఏమో ఏదిరా? ఇది డబుల్ బెడ్రూమ్ అనుకోరా అది?
జర నార్మల్, ఇది ఆర్డినరీ. తాకత్ లేని వాళ్ళు అన్నట్టు జర. జస్ట్ ఈడ కూర్చొని అది నిద్రపోతుంది. పండాలంటే కష్టమవుతుంది. ఇవనుకో ఇట్లా పోతుంది, నాకు గుర్రున పోతుంది. ఇది ఏడ వన్న నడుస్తుంది దానికి. ఒక రెండు ఉంటాయి ఇలా మంచిగా.
ఈ పైసలు ఉన్నోడు కట్టుకున్నాయా ఇది?
ఇది పైసలు ఉన్న వాళ్ళు, పైసలు లేని వాళ్ళు. అంటే ఇది ఎక్కువ రిస్క్ తీసుకుంటుంది, బాగా రిస్క్ తీసుకుంది. దీని అంతలో మూడు అవుతాయి.
రెండు రెండున్నర అయితే రెండు అంతస్తుల బిల్డింగ్ అనుకోరా అది, అంతేనా?
క్రియేట్.
అల్లుతూనే ఉన్నాయి రా, రెస్ట్ లేకుండా.
మరి ఇవి ఎందుకు ఇచ్చగొట్టుకుంటున్నాయి, మళ్ళీ ఎందుకు కడుతున్నాయి?
కింద పడ్డ ఎవడన్నా కింద పడగొట్టిండేమో మరి, పాతగా అయిపోయినాయేమో మరి,
ఏ ఎవడు పడగొట్టాడు. గీడి పిల్లలు కాగానే గీడి కట్ చేసేటట్టున్నాయి నాకు తెలిసి.
అంతేనా? అవే కట్ చేసినాయి మరి కదా, కొత్త కొత్తవి కట్టుకుంటున్నాయి.
లేకపోతే ఇన్ని వానకు చినుకులు రాగానే అయితే తీసేస్తాయేమో. అసలు ఏ విధంగా కలుగుతుందో అర్థమవుతలేదు. అది మళ్ళీ ఎంత గీసంతి గడ్డిలా, గీసంతి గడ్డిలు గింతే నార తీసుకొని వస్తుంది సగం.
ఎన్ని రోజులు పడుతుందో మరి.
అది గింత తెత్తనే ఇట్లా అవుతుంది మరి. దీని ముంగట ఓడి పని చేయాలి.
అది ఓన్లీ మన ఇండియాలో జరుగుతాయా ఇంకా అవుట్ వేరే దేశం?
నాకు బాగా నచ్చినాయి. రేట్ పిచ్చుకలు ఏడ ఉంటే ఆడ పచ్చ పచ్చ ఇవి రెడీ అవుతున్నాయి. ఇదే గమ్మత్తు. జస్ట్ ఇలా సిట్టింగ్ వేస్తుంది, నిలబడుతుంది.
తక్కువ బడ్జెట్లో
నేను కాళ్ళు పెట్టి
కూర్చుంటుందా పంటదా?
కూర్చొని కూపితే కురుకుతుంది కావచ్చు. ఎంతసేపు కూర్చుంటే.